Audio Jungle.
Live ఈ కెమెరా బ్యాక్ కెమెరా. మా ఒకసారి ఒకసారి మీ మీ అందరి దగ్గర రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, నాలుగు సంవత్సరాల క్రితం చిరంజీవి గారి తమ్ముడు pawan kalyan, అందరికీ తెలుసు కదా pawan kalyan. pawan kalyan రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టారు, janasena party అని పెట్టారు. ఆ janasena party పెట్టి పోటీ చేయలేదు. అప్పుడు పోటీ చేయకుండా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చారు. ఆయన మద్దతు ఇవ్వడం వల్ల ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. అదంతా చూసి ప్రతి పని మాకు కావాలి అని pawan kalyan అనగానే చాలా వరకు పనులు చేశారు. కొన్ని పనులు కూడా చాలా అంటే అలాంటి పెద్ద సమస్య ఉంది దాన్ని పరిష్కరించండి అంటే కొన్ని చంద్రబాబు నాయుడు కూడా చేయలేకపోయాడు. వాళ్ళ అక్రమాలు చాలా అక్రమాలు చేశారు. ఆ అక్రమాలన్నీ తట్టుకోలేక చూసి భరించలేక pawan kalyan నేను పక్కగా పోటీ చేస్తాను, నేను పది మంది నన్ను గెలిపించుకుని అసెంబ్లీని నించోబెడతానని చెప్పాడు. సో అందుకని ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇంకో నాలుగు నెలలు ఎలక్షన్లు వస్తున్నాయి. ఇంకో నాలుగు నెలలు అయితే ఎలక్షన్లు వస్తున్నాయి కదా. ఆ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒకే ఒక మాట చెప్పాడు, నేను పక్కాగా పోటీ చేస్తాను, పోటీ చేసి గెలిపిస్తాను, గెలిచి ప్రజలందరికీ సమన్యాయ పాలన చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలుగుదేశానికి సైకిల్ ఉంది, వైసీపీకి ఫ్యాన్ ఉంది, బీజేపీకి ఏమో కమలం పువ్వు ఉంది, కాంగ్రెస్ కి చేయి గుర్తుంది.
కమలం.
అలాగే ఇప్పుడు జనసేన పార్టీకి కూడా గ్లాస్ గిట్ట ఇచ్చారు. ఈ గ్లాస్ కనపడుతుంది కదా, ఆ గ్లాసు అందరికి ఇప్పుడు మాకే ఫేస్బుక్లు వాట్సాప్లు కుర్రోళ్ళకే తెలుసు.
తెలుసు తెలుసు గ్లాసు
ఇప్పుడు గ్లాస్ అని మీరే చెప్తున్నారంటే పార్టీ సింబల్ అందరికీ తెలుసు.
అది
పార్టీ గుర్తు ఏంటంటే గ్లాస్ అనమాట.
గ్లాసు కోటేయాలి మనం.
ఆ గ్లాస్ కు ఓటేస్తే ఇక్కడ pawan kalyan అంటే ఎవరు నించుంటారని తర్వాత విషయం.
pawan kalyan
ఇక్కడ pawan kalyan ముఖ్యమంత్రి అవ్వాలంటే గ్లాస్ కోటేయాలి.
అదేలేండి, ఓటేయాలి.
గ్లాస్ కోటేస్తేనే pawan kalyan అక్కడ ముఖ్యమంత్రి అవుతాడు. ఇప్పుడు pawan kalyan ముఖ్యమంత్రి అయితే మాకేమవుతుందిరా బాబు అంటే అదే వైఎస్ఆర్కి ఫ్యాను.
మరి వైఎస్ఆర్ పార్టీకి గుర్తేటి
నేను
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరూ ఒకటే చెప్తున్నారు, pawan kalyan సీఎం అయితే ఇప్పుడు ఇప్పుడే ఉంది, ఇప్పుడు ఇప్పుడు చూసాం, ఐదు సంవత్సరాల క్రితం చూసాం, ఎప్పటి నుంచో చూస్తున్నాం, pawan kalyan కొత్తగా వచ్చి ఏం చేస్తాడని అంటారు మీరు అందరూ. ఇప్పుడు ఒకటే pawan kalyan వస్తే ముఖ్యంగా ఒకటే చెప్పాడు, ముఖ్యమంత్రి అయినా ఫస్ట్ చేసిన పని ఏంటంటే కోటా బియ్యాలు వస్తున్నాయి అందరికైనా, ప్రతి నెల కోటా బియ్యం తీసుకున్నారు కదా, ఆ కోటా బియ్యం ఇంక ఇప్పుడు మానేస్తారు అనమాట. కోటా బియ్యం కంప్లీట్ గా తీసేసి కోటా బియ్యానికి బదులుగా ప్రతి నెల ఇంట్లో ఆడమనిషి ఎవరు పెద్దోళ్ళు ఉంటారో ఆ ఇంటి మనిషి ఇంట్లో పెద్ద పెద్ద ఉంటది కదా, ఆ పెద్ద ఆమె ఇంట్లో ఎవరు పెద్ద ఆమె ఉంటారో ఆమె ఆమె అకౌంట్ లో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలు పడతాయి. కోట కోట ఉందా?
అంటే నెల నెలకేనండి
ఆ ప్రతి నెల ప్రతి నెల కోట కోటలో ఉన్న ఆడమనిషి పేరు మీద రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలు డబ్బులు పడతాయి.
మినిమం.
రెండు వేల ఐదు వందలు తక్కువ అంటే మనం పల్లెటూర్లు కాబట్టి రెండు వేల ఐదు వందలు, సిటీల్లో అదే టౌన్లో ఉంటే కొంచెం ఎక్కువ అలా ఉంటది.
అదే అదే
అదే రెండు వేల ఐదు వందల రూపాయలు మన కుటుంబం కట్టడానికి చాలు. ఇప్పుడు ఎందుకు రెండు వేల ఐదు వందలు ఎలా ఇచ్చేస్తారు ప్రతి ఒక్కరికి అనుకుంటారు మీరు అందరూ.
ఓ మనిషికి కాదు, ఓ మనిషికి ఎంగేటికండి నువ్వు అచ్చగా
అదే ఇదే ఒకటే అమ్మా, రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు మీరు కోటా బియ్యం తీసుకున్నారు అందరూ.
అందుకే కొంచెం వెనక మారిపోతారు పాపం. సోకు చేసుకొని రా చెంచు కొట్టుకొని.
కోటా బియ్యం రూపాయికి ఇస్తున్నారు, కానీ గవర్నమెంట్ అక్కడి నుంచి ఎంత కొంటుంది? ఇరవై ఏడు రూపాయలు కొంటది. ఆ ఇరవై ఏడు రూపాయలు కొని మనకు రూపాయికి అంత సబ్సిడీ తీసుకొని రూపాయికి ఇస్తున్నారు. మనం అయితే పల్లెటూరు వాళ్ళు తినేస్తాం, కానీ టౌన్లో కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు అది తినరు, అవి తిరిగి అమ్మేసుకుంటున్నారు. ఇవన్నీ డబ్బులు అనవసరంగా తగలేస్తున్నారు అనమాట. ఈ బియ్యం అన్ని దళారులంతా కొనుక్కొని ఇతర దేశాలకు తరలించిపోతున్నారు. దానివల్ల చాలా సంపద మనం దోచి దోచి తినేస్తున్నారు. ఎవరైతే ఈ పెట్టుబడిదారు వ్యవస్థ ఉన్నారో, ఎవరైతే అక్రమార్కులు ఇప్పుడు ఉన్నారు కదా అందరూ, వీళ్ళు ఎక్కువ సొసైటీలో ఎవరైనా ఎక్కువ అంటే జనాల మీద పడి తినే వాళ్ళు ఎక్కువ. వాళ్ళందరికీ బాగుంది ఇదంతా. ఇలా కాకుండా మనం చేయాల్సింది ముఖ్యంగా ఏంటంటే, ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇతను ముఖ్యమంత్రి అయిన వెంటనే మనకు వచ్చేది ఏంటంటే కోట బియ్యం తీసేసి ఆ కోట బియ్యానికి బదులుగా రెండు వేల ఐదు వందలు మనకి ఇస్తారనమాట. రెండు వేల ఐదు వందలు వచ్చి వచ్చాయంటే మీరు పప్పులు ఉప్పులు మీకు నచ్చింది కొనుక్కోవచ్చు. ముక్కుపోయిన బియ్యం కాదు, ముఖ్యమంత్రి తినే బియ్యం కావాలి. ముఖ్యమంత్రి తినే బియ్యం కావాలంటే pawan kalyan సీఎం అవ్వాలని ప్రతి ఒక్కరు కుర్రోళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఆ కుర్రోళ్ళే కాదు, మీ పెద్దోళ్ళు కూడా అనమాట. ఎందుకంటే ముఖ్యమంత్రి తినే బియ్యం అంటే వాళ్ళు నచ్చిన బియ్యం పెద్ద వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరు మధ్యతరగతి వాళ్ళు అందరూ తినాలంటే ఎలాగా మనకు డబ్బులు కావాలి కదా. రూపాయికి బియ్యం, సన్న బియ్యం రూపాయికి ఇవ్వరు కదా. రెండు వేల ఐదు వందలు వస్తే మనకు పప్పులు ఉప్పులు అన్ని కొనుక్కోవచ్చు, మనకు నచ్చిందే కొనుక్కోవచ్చు. దాంతో పాటుగా ఇంట్లో ఆడ మనిషి అదే అకౌంట్లో డబ్బులు పడుతుంది కదా, ఆవిడ పేరు మీద ప్రతి నెల గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. ఇప్పుడు పొయ్యి పొయ్యిల్లో వండుకుంటున్నారా, గ్యాస్ సిలిండర్ అయితే పక్కాగా ఇస్తారనమాట.
వెయ్యి రూపాయలు కొనుక్కున్నాం.
ఆ గ్యాస్ సిలిండర్ మీకు ఎలా ఇచ్చేస్తారంటే అది అది కూడా సాధ్యమే. మనకి గోల్డ్ అండ్ నిక్షేపాలు ఉన్నాయి, మీ అందరికీ తెలియదు కానీ చాలా మనకి అత్యంత ఖనిజ సంపద అంతా మన దగ్గర ఉంది, మన ఆంధ్ర రాష్ట్రంలోనే. మనకి డబ్బులు లేని రాష్ట్రం, మన అడుక్కు తిన్న రాష్ట్రం అని చెప్తున్నా కానీ అదంతా అబద్ధం. మనకి ఇక్కడ విశాఖ జిల్లాలో చూసుకుంటే బాక్సైట్ కొన్ని లక్షల కోట్లు బాక్సైట్ ఉంది. అంటే మనకి నిక్షేపాలు ఎక్కువ అనమాట. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా మనకి ఫ్రీగా ప్రతి ఇంటికి ఇవ్వడానికి సాధ్యం అవుతుంది. ప్రతి నెల గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి కదా మూడు నెలల తర్వాత, ప్రతి ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తారు, తెలుగుదేశం వాళ్ళు ఇస్తారు, అన్ని పార్టీ వాళ్ళు ఇస్తారు. ఆ డబ్బులన్నీ మీరు తీసుకోండి. తీసుకున్నాక మీ ఇంట్లో ఒకసారి మీ కుర్రోళ్ళు మీరు అందరూ ఒకసారి మాట్లాడుకోండి. ఇప్పుడు దాకా చూసాం, ఒక్కసారి ఎవరికి వేద్దాం అని మీరు మీలో మీరు ఒకసారి మాట్లాడుకోండి. ఒకసారి ఆలోచించుకొని pawan kalyan వేస్తే ఎలా ఉంటుందని మీరు మీరు ఆలోచించుకోండి మీకే. ఎందుకంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందలు అంటే ఐదు సంవత్సరాలు వస్తుంది. ప్రతి నెల గ్యాస్ సిలిండర్ అంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు గ్యాస్ సిలిండర్ అవుతుంది కదా, ఐదు సంవత్సరాలు వస్తుంది. ఇవన్నీ లెక్కేసుకుంటే ఎంత డబ్బులు అవుతుంది? వీళ్ళు ఇచ్చే ముష్టి ఒక ఓటుకి రెండు వేలు మూడు వేలు కావాలా, లేకపోతే లక్షల రూపాయలు విలువ చేసే ఐదు సంవత్సరాల భవిష్యత్తు కావాలా? ఇప్పుడు pawan kalyan ఒకటే, ఇప్పుడు మన మినిస్టర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ దగ్గర మీరు వెళ్ళి డైరెక్ట్గా ఫోన్ చేసి కానీ వాళ్ళ వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళగలరా? వెళ్ళలేరు. వాళ్ళ చేతులు దండలు కట్టుకొని నించోవాలి. అలాంటి పరిస్థితి రాకూడదని కుర్రోళ్ళకే ఎవరైతే మధ్యతరగతులు పల్లెటూరు నుంచి లేదా చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళనే నించోబెట్టి గెలిపించుకుంటాను నేను, ఒక సామాన్య యువకుల్ని తీసుకొచ్చి నేను గెలిపించుకుంటాను, ఎవరు డబ్బులు అవసరం లేదు, వాళ్ళ కుటుంబం అవసరం లేదు, నాకు కులాలు అవసరం లేదు అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు బోల్డెన్ కులాలు అన్నీ బోల్డెన్ కులాలు ఉన్నాయి మన ఊర్లోనే, వాళ్ళందరినీ కలిపేద్దాం, ఒకటే చేద్దాం, అందరూ ఒకటే అని చెప్దాం అని చెప్పి janasena party పెట్టారు. దీని యొక్క మహా సిద్ధాంతాలు ఉంటాయి. ఇప్పుడు పార్టీ పెట్టారు అనుకో, దానికి ఒక సిద్ధాంతాలు ఉంటాయా?
దీనికి కూడా ముఖ్యమైన సిద్ధాంతాలు ఏంటంటే జనసేన సిద్ధాంతాలని, సిద్ధాంతాల ఆధారంగా పుట్టిన ఏకైక పార్టీ janasena party అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చి ఏదో ఎగ్జాంపుల్ చెప్పండి, అప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పెట్టారా? తెలుగుదేశం ఎందుకు పెట్టారు? కాంగ్రెస్ మీద ఆపోజిట్ గా తెలుగుదేశం పెట్టారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ తోటి తెలుగుదేశం పార్టీ పోయింది. సోనియా గాంధీ చంద్రబాబు నాయుడు గెలిచిపోయారు కదా. అంటే ఎవరికి నీతి నిజాయితీ లేదన్నమాట. ఇక్కడ ఎవరైతే సిద్ధాంతాల ఆధారంగా పనిచేస్తారని ఎవరన్నా అనుకుంటున్నారంటే అది ఒక pawan kalyan చేస్తాడో, ఇంకెవరికి అలా నిజాయితీ తెలుసు కదా. pawan kalyan బాగోలేదయ్యా మాకంటే దాన ధర్మాలు చేసే వ్యక్తి అనమాట. ఒక సినిమా చేస్తే యాభై కోట్లు వస్తుంది. ఆ యాభై కోట్లు కూడా వదిలేసుకొని ఇప్పుడు జనాల కోసం ఏదో మార్పు తీసుకొస్తాను, ఒక కుర్రోళ్ళందరినీ నెక్స్ట్ జనరేషన్ బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఒక మంచి సమాజం ఏర్పడాలని చెప్పి janasena party పెట్టారనమాట. ఈ జనసేన పార్టీకి మీరు అందరూ ఓటేయాలి. ఓటేయడమే కాకుండా మీ ఇంట్లో మీ ఇంట్లో చుట్టుపక్కల కుళాయిలకు వెళ్ళినప్పుడు, నీళ్ళు తెచ్చుకున్నప్పుడు, కాయగూరలు కొనుక్కున్నప్పుడు చెప్తారు కదా, అందరూ మీ ఒక మాట చెప్పండి. మీకు ఇప్పుడు జనసేన పార్టీకి ఓటేయండి అని మేము చెప్పట్లేదు. మీరు ఆలోచించకండి, మీరు ఆలోచించండి. మీకు నమ్మకం వస్తేనే pawan kalyan గారిని గెలిపించండి. ఇక్కడ ఇక్కడ వాళ్ళతో సంబంధం లేదు మనకి, pawan kalyan ముఖ్యం అనమాట. ఇది అందరికీ చెప్పండి. మీ ఫోన్లో ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి ఒక మిస్ కాల్ ఇవ్వండి కావాలి. ఏమ్మా, janasena party symbol ఏంటి? గాజు గ్లాస్ అనమాట. గాజు గ్లాస్కే మనం ఓటు అని చెప్పాలి. ఎవరిని వస్తే మీరు చెప్పొద్దు, మళ్ళీ డబ్బులు ఎవరు, తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.
నక్షత్రం మార్కెట్.
అది పార్టీ సింబల్ అండి. ఇప్పుడు ఈ నక్షత్రం ఉందా, ఇది పార్టీ, ఈ పార్టీ సరే మర్చిపోకండి. అందరూ జనసేన ఓటేయండి, గ్లాస్ గుర్తుకే ఓటేయండి.
జై.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.